అందుకే చెప్తాడు దేవుడు, రే వద్దు, బెండ వద్దు నాన్న, పాపానికి బెండ వద్దురా, అల్పకాల పాప భోగాన్ని ప్రేమించొద్దురా. అసలు ఎట్లా ఉంటుందో తెలుసా, లైఫ్ లాంగ్ సరిపోయిద్దిరా బాబు ఈ మనిషి, అబ్బా సరిపోతాడు ఇతను, అబ్బో సరిపోతుంది ఈమె, ఇంకా నాకేం అవసరంలా, అబ్బో నాకు మామూలు మనిషి దొరకలా, అబ్బో నాకు మామూలోడు దొరకలా, అబ్బో ఇక మామూలు సుఖం కాదు, ఇక జీవితంలో దిగులు లేదు, లైఫ్ సెట్లు. నీ బొంద, నీ బొందన్నారా బొంద. శ్రమ సంభవించినప్పుడు వాక్యం ఏం చెప్పింది అనేది గుర్తు రావాలి. వాక్యం ఏం చెప్పి ప్రేయర్ చేయిపో, మోకాళ్ళు లేపో, నా దేవుడు కదులుతాడు నీ పక్షమున. నువ్వు వెళ్ళి మోకాళ్ళు నానా అన్నావు అనుకో, ఏం నా కుమారుడు అంటాడు. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో. నాకు ఆపద అనిపించినప్పుడు నాకు కనపడేది దేవుని పాదాలే. ఇకంతా శూన్యం, అంత బ్లర్రే, పోయి కూర్చుంటా ఆయన దగ్గర అంతే. ఎన్నిసార్లు వెళ్ళానో అన్నిసార్లు కూడా నన్ను ధైర్యపరిచి నా ఎడల కార్యములు చేసి వెన్ను తట్టి నిబ్బరపరిచిలే, ఏం కాలేదు లేపా, ఏమైందిరా, ఎందుకంత కృంగిపోతున్నావు, రెడీగా ఉంటారా బాబా నువ్వా, రెడీగా ఉంటారా నాయన నిరాశ పట్టడానికే నాయన, లే ఏమైందిరా, లే ఏం కాదులే, అదంతా నీ మేలుకే వచ్చింది బా అని వాక్యంలో మాట్లాడి ధైర్యపరిచి పంపిస్తాడు. ఏదైనా క్రియగా మారినప్పుడే దాని శక్తి వెల్లడుతుంది, వెలువడుతుంది, వెల్లడవుతుంది. క్రియగా మారనంత వరకు, మాటలుగానే ఉన్నంత వరకు అవి వట్టివే. అవి ఎప్పుడైతే క్రియగా మారతాయో అప్పుడు మాత్రమే వాటి శక్తిని అనుభవించగలం. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారయుందురన్న మాట గుర్తుందా? అది శక్తి పొందుకోవడానికి చేయాల్సినటువంటి పనులు ఇవి. నీ భక్తి, దానిలో ఉన్న శక్తి నువ్వు అనుభవించాలని ఉందా నీకు? ఉంటే తప్పకుండా వీటిని క్రియగా మార్చు. పాపపు ఆలోచనను మాత్రం క్రియగా మార్చొద్దు. పాపపు ఆలోచన క్రియగా మారిందా పాపానికి శక్తి వచ్చింది. అది శక్తిగా మారి నిన్ను పీడించడం మొదలుపెట్టింది. అందుకని పాపపు ఆలోచనలను క్రియగా మార్చొద్దు. అవి నీ తలకాయలోకి ప్రవేశించగానే వాటిని డిలీట్ చేయి, వాటిని వెళ్ళగొట్టుకో. ఉండనిచ్చావా అవుట్. ఉండి ఉండి ఒకరోజు క్రియగా మారిద్ది. క్రియగా మారిందంటే నీ దినం చేసిద్ది. దేవునికి స్తోత్రం. ఏం చేసిద్ది? దినం చేసిద్ది, బతికుండగానే పిండం పెట్టిద్ది. వద్దు, పాపంతో చెదురొద్దు, దాన్ని క్రియగా మారనియొద్దు. ఎప్పుడైతే దేవుని వాక్యము క్రియగా మారుస్తామో మనం ప్రతిదీ ఇందులో వాక్యం దీని గురించి ఏం చెప్పాడు, దీని గురించి ఏం చెప్పాడు, సెల్ ఫోన్ ముందు కూర్చున్నా లేదా టీవీ ముందు కూర్చున్నా వాక్యం ఏం చెప్తుంది? దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె గాక జ్ఞానులుగా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పింది.
అప్పుడు నీకు అది గుర్తు రావాలి, దీని ముందు నేను కూర్చున్నాను, టైం పాస్ చేస్తున్నాను, దీనివల్ల నాకు వచ్చే ఉపయోగం లేదు, టైం పోవటం తప్ప. ఈ టైం అంతా కూడా ఇలాగ వ్యర్థమైన వాటిని ఎవడెవడో చేసిన వాటిని చూసుకుంటా నేను కూర్చుంటే నేను సాధించేదేమి ఉండదు. నేనేదన్నా సాధించి నేనేదన్నా ఫలభరితంగా మారి పది మందికి ప్రయోజనమై ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నా టైము ఈ చెత్త వాటికి కాదు, నా టైము అర్థవంతంగా ఖర్చు పెట్టాలి. అదే కదా వాక్యం చెప్పిందని. అట్లా ప్రతి పార్ట్లో వాక్యం చూడు. ఒక స్త్రీని చూసావు, అందంగా కనిపించింది నీకు, వెంటనే వాక్యం మాట్లాడుతుంది నీతో. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. అబ్బో దేవునికి స్తోత్రం, వద్దు నాయన, నాకు వద్దులే నాయన, నా సోదరి నా సోదరుడు వద్దు నాయన, నాకు ఈ దరిద్రపు ఆలోచన వద్దు. నువ్వు ఎప్పుడైతే నువ్వు వాక్యం చేత సంధించబడతావో, ఆ వాక్యం క్రియగా మార్చుకొని నువ్వు తప్పించుకొని పక్కకి వెళ్ళిపోతావో, ఆశీర్వాదపు జల్లు నీ మీద కురవటం మొదలైంది. పోతీఫెరో భార్య దగ్గర కొలకటం మొదలు పెడితే యోసేపు, పోతీఫెరో భార్య అవకాశం ఇచ్చిందండి, పిలిచి అవకాశం ఇచ్చింది. రారా హాయిగా పాపం చేద్దాం, ఇంట్లో సొమ్మంతా పెడతాను, తిని ఎంజాయ్గా బతుకుదురా, మంచిగా ఉంటుందిరా లైఫ్, రారా అబ్బాయి అని. యోసేపు కక్కుర్తిపడి ప్రలోభానికి లోనై ఒకవేళ అక్కడే బెండై ఆగిపోతే, ఆ పాపానికి చోటిచ్చి ఆగిపోతే ఏమయ్యేవాడో తెలుసా? సర్వనాశనం అయ్యేవాడు. ఎవ్వడికి ఉపయోగపడేవాడు కాదు. తను తాను నాశనం చేసుకునేవాడు. తనకు ఆశ్రయం ఇచ్చిన పోతీఫెరో కుటుంబాన్ని కూడా నాశనం చేసేవాడు. ఆ చిన్న పాపానికి తను లోబడ్డట్టయితే నాశనకర్తగా మిగిలిపోయేవాడు యోసేపు. అంతే కదండి, అక్కడే ఆగిపోయేవాడు, కులుకుతా ఉండేవాడు. ఇంకా ఐగుప్తు ప్రధాని లేదు, ఆ ఫరో దగ్గర నాయకత్వం లేదు, అన్నలకి కరువు కాలంలో ఆ ఐగుప్తు ప్రజలకి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి అన్నం పెట్టి అన్నదాత అయ్యేవాడు కాదు. ఇవన్నీ ఉండే కాదు. చూసావా పాపం ఎక్కడ కొట్టబోయిందో? పాపం అలా పట్టుకుంటుంది అనమాట. ఈ కుటుంబాన్ని నాశనం చేయి, నిన్ను నాశనం చేసుకో, సూపర్గా ఉంటది, మజాగా ఉంటది, భలేగా ఉంటది, ఎంజాయ్, రారా అని పిలిచింది పాపం. ఏ పోవే పో, నాకొద్దు, నాకొద్దు, నా ప్రభు వద్దన్నాడు, నా ప్రభువుకి ఇష్టం లేని పని నాకొద్దు. వార్నింగ్ మళ్ళీ చూడు, పాపం లొంగనందుకు బెదిరింపు కూడా వచ్చి, రే పాపానికి లొంగకపోతే నీ అంతు తేలుద్ది, నిన్ను జైలు పాలు చేస్తా, ఆడది అబద్ధం ఆడితే గోడ కట్టినట్టుంటది, నీకు మామూలుగా ఉండదు, నీ మీద నెపం వేస్తా, నీ అంతు తేలుస్తా అంది. నీ చేతనైంది చేసుకో, నేను మాత్రం ఆ నీచానికి తలొంచను అని పాపముతో రాజీ పడలా. అంటే తన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అది. ఆ టర్నింగ్లో తను పాపానికి తల ఉంచలా. అది ఎంత ప్లస్ అయిందంటే ఒక్క దెబ్బతో ఎంత మందికి దీవెనంటే తరతరాలకు దీవెనగా మారిపోయాడు ఆయన.
లక్షలాది లక్షలాది ప్రజలకు దీవెనగా మారిపోయాడు. అసలు ఎట్లా ఉంటుందో తెలుసా? లైఫ్ లాంగ్ సరిపోయిద్దిరా బాబు ఈ మనిషి, అబ్బా సరిపోతాడు ఇతను, అబ్బో సరిపోతుంది ఈమె, ఇంకా నాకేం అవసరంలా, అబ్బో నాకు మామూలు మనిషి దొరకలా, అబ్బో నాకు మామూలోడు దొరకలా, అబ్బో ఇక మామూలు సుఖం కాదు, ఇక జీవితంలో దిగులు లేదు, లైఫ్ సెట్లు. నీ బొంద, నీ బొందన్నర బొంద. పాపం వల్ల కలుగు భ్రమ అలా ఉంటది పిచ్చిదానా, పాపం వల్ల కలుగు భ్రమ అలా ఉంటదిరా పిచ్చోడా, పిచ్చోడా. వెరీ డేంజర్ నాన్న. ప్రలోభానికి లోబడితే నాశనమే నాయన. ఎప్పుడు పాపము దీవెన దాదు, పాపం ఎప్పుడు గాయమే మిగులుస్తుంది, నొప్పినే కలిగిస్తుంది, దాని జాతి లక్షణం అది. అర్థమైందా? నీతి, పరిశుద్ధత, పవిత్రత ఎప్పటికీ ఆశీర్వాద కారణం. అదే ఇంకొకరోడు ఇంకొకరోడు కట్టడానికి ఛాన్స్ వస్తే, ఇంకొకటి ఇంకొకటి కట్టడానికి ఛాన్స్ వస్తే, యోసేపు కాకుండా కక్కుర్తోడికి ఎవడికన్నా ఛాన్స్ వస్తే ఆడే కూర్చునేవాడు, సరే అమ్మగారు ఇంకా అంతకంటే కావాల్సింది ఏముందండి, మరి మీరేమో మరి ఇక నన్ను ఇష్టపడ్డారు, మరి ఇక నాలాంటి వాడు మరి లేకపోతేనే కదా, కాబట్టి మరి ఇక దాన్ని ఏముంది కానీ మరి మీ మాట తీసేయకూడదు కదా అని బెండ్ అయితే నాశనమే. ఈరోజు నువ్వు నచ్చావు, నీకు బెండ్ అయింది, భర్తను మోసగించడానికి ఇష్టపడింది. రేపు ఇంకొకడు నచ్చుతాడు, నిన్ను భర్తని మోసం చేసి ఇంకొకటి వైపు చూసిద్ది, వాడి మీద ఇరిటేట్ కలిగిద్ది. ఇంకొకడు నచ్చుతాడు, నిన్ను ఈడిని వాడిని మొత్తం వదిలి ఇంకొకడిని. ఎక్కడ నమ్మకం రా? తన భర్తకు నమ్మకంగా లేని స్త్రీ నీకెలా నమ్మకంగా ఉండగలిగిద్దిరా నిద్రమోహోడా అని అనొచ్చు, కానీ నేను అనలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నీకు అట్టుండదు. నీకు ఎట్టుండదు తెలుసా? తేలిపోతుంటది, స్వర్గలోకాల్లో తేలిపోతుంటదిరా నీకు మత్తు తమ్ముడా. కానీ దెబ్బ పడ్డ తర్వాత దిమ్మ తిరిగి అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటా, అప్పుడు ఎంత మొత్తుకున్నారా? అందుకే యోసేపు పాపమును అసహించుకున్నందున ధన్యచరితుడయ్యాడు, ధన్యచరితుడయ్యాడు. నీతికై నిలబడినందున చెరసాల పాలు కావటానికి ఇష్టపడ్డాడు అని బెండవల ధన్యుడయ్యాడు. యోసేపు అక్కడ ఉండకపోతే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు ఉండేవి కావు. కరువు కాలంలో, ఏడేళ్ల కరువులో మొత్తం చచ్చేవాళ్ళు. పన్నెండు గోత్రాలు లేకపోతే పన్నెండు గోత్రాలు యూదా గోత్రం లేదు, యూదా గోత్రం లేకపోతే యేసుక్రీస్తు వంశావళి లేదు. ఇక అందులో దావీదు లేడు, ఇక యోసేపు లేడు. చూసారా? అంటే ఆ ఒక్కడక్కడ నిలబడటం వల్ల తరతరాలకు దీవెన ఎలా అయ్యాడో అర్థమైంది ఇప్పుడు మీకు, ఎలా అయ్యాడనమాట. అందుకే చెబుతున్న, పాపం వల్ల కలుగు భ్రమచేత మోసపోయి దాన్ని హత్తుకోకండి, నాశనం అవుతారు. ఖచ్చితంగా నాశనమే మిగిలిచింది. పాపం ఎప్పుడు మంచి చేయదు, దాని జాతి లక్షణం అది. కలుగుతాయి కొన్ని వ్యామోహాలు, శరీరాన్ని బట్టి కొన్ని భ్రమలు కలుగుతాయి, వాటిని అధిగమించాలి బిడ్డ. పరిశుద్ధత, పరిశుద్ధత ఎప్పటికీ దీవెన.
పొరుగువాడు ఆకలితో ఉంటే వాక్యం ఏం చెప్పుచున్నది? నిన్ను వల్ల నీ పొరుగువానిని ప్రేమించు, నీకున్న దానిలో అంతా సాయం చేయి, నేను చేస్తా. వాక్యం నెరవేర్చి దేవుని వైపు చూడు. దేవా నీ వాక్యం నేను నెరవేర్చా, మరి నా సంగతి ఏంటంటే ఇస్తా బేటా, నీకు దీవెనిస్తానంటాడు ఆయన. నా మాట చెప్పావు కదా, నా నా మాట చేసావు కదా, నేను అద్భుతం చేస్తా బేటా నీకు. ఆ రాతి బాణాలని నీళ్లతో నింపండి, నింపారు. తీసుకెళ్లి విందు ప్రధానికి ఇవ్వండి, ఇచ్చారు. చెప్పిన మాట విన్నా, అడ్డు చెప్పలా, ఆ మాట నెరవేర్చారు. అద్భుతం జరిగింది, నీళ్లు ద్రాక్షరసముగా మారినాయి. చూసారా? నా తండ్రి చెప్పిన మాట వినాలి, అది నెరవేర్చుకునే విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఏవేవి నెరవేరుస్తున్నా, ఎక్కడెక్కడ ఏ వాక్యం నా పట్ల నెరవేరట్లేదు. కోపపడుడి కానీ పాపం చేయకుడి అని ఉంది. కోపడుతున్నాను, కొంచెం బూతులు ఆడుతున్నాను, వాక్యమేమో దూషణ చేయొద్దని చెప్పింది, ఇది మార్చుకోవాలా నేను, ఈ తిట్లు మార్చుకోవాలా, ఈ దరిద్రపునరు చీచి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నా, దేవా నన్ను క్షమించయ్యా, ఇది నెరవేర్చలేకపోతున్నా ప్రభువా, నన్ను మన్నించయ్యా, నోటిని కంట్రోల్ చేసుకునే శక్తి నాకు అయ్యా అని వేడుకోవాలి. ఆ వాక్యం కూడా నెరవేర్చాలి. కోపపడుడి కానీ పాపము చేయకుడి అంటే ఏంటో తెలుసా? కోపడు, గద్దించు, తప్పు లేదు. కోప్పడకపోవటం కూడా ఒక రోగమే. కోప్పడు, గద్దించు, తప్పు లేదు. కానీ దుర్భాష కానీ తొందరపడి కొట్టటం కానీ తొందరపాటున చేయొద్దు. అక్కడ దేవుని ఆత్మ దుఃఖపడతాడు. వాక్యం అట్లా ప్రతి విషయంలో వాక్యం ఏం చెబుతుంది, నేనేం చేస్తున్నా, నా బాధ్యత ఏంటనేది నువ్వు జాగ్రత్తగా వాక్యం చూసుకుంటా, వాక్యం నెరవేర్చుకుంటా నువ్వు అడుగులై. వాక్యం ఎప్పుడైతే నీ ముందు పెట్టుకొని నడుస్తావో వాక్యమై ఉన్న యేసు నీ ముందుంటాడు. ఇక నీకు ఎదురుండదు తమ్ముడా. అలా దేవుని మాటలు ముందు పెట్టుకుని యోసేపు నడిచినందున శ్రమలన్నీ దీవెనలుగా మారి అందలమెక్కి కూర్చున్నాడు. తరతరాలకు దీవెనయ్యాడు.